అర్హత గల ప్రతి రైతుకు రుణమాఫీ అందించాలని బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. మంగళవారం vemulawadaలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ అని సంబరాలు చేస్తూ పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ అందించడంలో విఫలమైందన్నారు. మొదటిసారి విడుదల చేసిన లిస్టులో చాలా మంది అర్హత గల రైతుల పేరు లేకపోవడం చాలా బాధాకరమన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో ప్రతి రైతుకు రుణమాఫీ అందించారని, కాంగ్రెస్ హయాంలో మాత్రం రైతులందరికీ రుణమాఫీ అందించడంలో విఫలమైందన్నారు. ప్రతి రైతుకు రుణమాఫీ అందే వరకు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాడుతుందని అన్నారు. కేవలం యాభై శాతం మాత్రమే ఇప్పటి వరకు రైతులకు రుణమాఫీ జరిగిందని, కొన్ని మండలాల్లో మాత్రం నలభై ఎనిమిది శాతానికి రైతు రుణమాఫీ జరిగిందన్నారు. మంగళవారం పార్లమెంటు బడ్జెట్ సమావేశంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చే నిధులపై ప్రస్తావన తీయకపోవడం చాలా బాధాకరమన్నారు. ఈ సమావేశంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ అరుణ, మాజీ Z P T C Myakala Ravi, CESS director Haricharan Rao, మండల అధ్యక్షుడు గోస్కుల రవి, సీనియర్ నాయకులు తీగల రవీందర్ గౌడ్, పొలాస నరేందర్, వెంగళ్ళ శ్రీకాంత్ గౌడ్, ఏర్లపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉండ్రి, రెండు లక్షలు మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల మాఫ్ చేస్తామని. ఇవాళ ఒక లక్ష రూపాయలు మాఫ్ చేసిందంటే మేము సరే వారు చాలా ఆనందపడ్డారు, సెలబ్రేట్ చేసినారు, సంతోషం, మేము కూడా సంతోషం వ్యక్తపరిచాము. కానీ మరి ఎప్పుడైతే డేటా తీసుకున్నప్పుడు కేవలం యాభై శాతము ఈ నియోజకవర్గంలో ఇంకా తక్కువ శాతము, అంటే ఈ పిఎస్ఎస్ తర్వాత చూసుకుంటే నలభై ఎనిమిది శాతం కన్నా ఎక్కువ ఈ నియోజకవర్గంలో రైతు రుణమాఫీ కాలేదు. ఇది డేటా ఉన్నది. కొన్ని పిఎస్సిఎస్లో కొన్ని మండలాల్లో ముఖ్యంగా మరి కథలాపూర్ మండలంలో భూషణరావు పెడుతూ అతి స్వల్పంగా అంటే ఇరవై నాలుగు పాయింట్ ఏడు మూడు శాతము రైతులకే రుణమాఫీ అయింది. అట్లనే రుద్రారం తీసుకుంటే ఇరవై ఐదు పాయింట్ ఏడు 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 శాతము, ఇదే కాకుండా పోర్మల్ తీసుకుంటే ముప్పై ఐదు శాతము, లేదంటే నాంపల్లి తీసుకుంటే ముప్పై ఆరు పాయింట్ మూడు ఏడు శాతము, సనుగులు తీసుకుంటే నలభై మూడు పాయింట్ తొమ్మిది రెండు అంటే నలభై నాలుగు శాతం. అంటే ఇక్కడ ఇరవై ఐదు శాతం నుండి హయ్యెస్ట్ తీసుకుంటే మరి కొలనూరులో అరవై ఒకటి పాయింట్ ఆరు రెండు అరవై రెండు శాతం. ఈ మధ్యలో అంటే యావరేజ్ చేసినట్టయితే సుమారుగా నలభై ఎనిమిది శాతం రైతులకే రుణమాఫీ జరిగిందని తెలిసి బాధపడతా ఉన్నాం.
నిన్న తుమ్మల నాగేశ్వరరావు మంత్రివర్యులు, అగ్రికల్చర్ మంత్రివర్యులు చేసుకుంటూ సుమారుగా పదకొండున్నర లక్షలలో పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఏడు మందికే ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు ఇంకా చేయవలసిన టెక్నికల్ ప్రాబ్లంతో చేయలేదని చెప్పడం జరుగుతూ ఉంది. నేను మీ ద్వారా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి యాభై శాతం, సుమారుగా యాభై శాతం అనుకుంటే ఇంకో యాభై శాతం రైతులకు మీరు ఏం భరోసా ఇస్తున్నారు? మీరు చేయదలుచుకోలేదా? చేసినట్టయితే మరి ఏ విధానం అవలంబించాలి? ఎప్పటి లోపల ఈ లక్ష లోపు రైతులకు మీరు రుణమాఫీ చేస్తారని మరి ఈ కన్ఫ్యూజన్ను దూరం చేసి క్లారిటీ ఇవ్వాలని చేస్తున్నాను. ఎర్ర అగ్రికల్చర్ ఆఫీసర్లు మాట్లాడినా లేదా బ్యాంకులో మాట్లాడినా ఎవరు కూడా వారికి మాకేం అవగాహన లేదు, మీరు ఏమైనా చెప్తే చేస్తా, మేము మేము తెలియజేస్తామని చెప్తే తప్పితే ఎవరు కూడా స్పష్టత ఇస్తలేరు. రైతుల పక్షాన ఒక క్లారిటీ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. ఏంటంటే రాని వారికి మీరు ఇస్తున్నారా, ఇస్తలేరా? ఇయ్యని పక్షంలో మీరు కొత్తగా అప్లికేషన్లు పెట్టుకోవాలంటే మీ దగ్గర ఆల్రెడీ డేటా ఉంది, వచ్చింది ఎవరికి ఉంది, రానిది ఎవరికి ఉంది. మీ ఆఫీస్లో ఒక కంప్యూటర్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు యాభై శాతం మంది ఎవరు రాలేదు అని చెప్తా ఉంటారు. మీరు కేవలం కాలయాపన చేసేదానికి ఈ కార్యక్రమం చేస్తున్నారా అని మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నాను. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు, ఇద్దరు కేంద్ర మంత్రులు అయినరు. ముఖ్యంగా బండి సంజయ్ గారు మనం ఉన్న కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇవాళ టీడీపీ ఏదైతే పదహారు సీట్లు గెలిచి మద్దతు తెలిపితే పదిహేను వేల కోట్ల రూపాయలు కేవలం అమరావతి అభివృద్ధికి తెచ్చే మన ప్రకటించడం జరిగింది, బడ్జెట్లో పెట్టడం జరిగింది. అదే కాకుండా కొన్ని వేల కోట్ల రూపాయలు పోలవరానికి చెప్పడం జరిగింది. ఇండస్ట్రియల్ కారిడార్ అనేది మరి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి కర్ణాటక వరకు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది. కొన్ని కిలోమీటర్ల రోడ్లకు కూడా మరి బడ్జెట్లో అలొకేషన్ చేయడం జరిగింది. నేను బీజేపీ ఎంపీలకు ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, ఏం పాపం చేసింది ఇవాళ తెలంగాణ రాష్ట్రం? మీ ఎనిమిది మందిని గెలిపిస్తే మీరు ఏం చేసినారు ఈ తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పవలసిన బాధ్యత మీపై ఉన్నది. ఎందుకంటే ఇవాళ మీరు ఏదో కలలు కంటా ఉన్నారు, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, మరి ఈ తెలంగాణ ఆంధ్ర విభజనలో ఉన్న ఆ అంశాలను కూడా మరి మీరు కేవలం ఆంధ్రాకు పక్షపాతంగా వాళ్ళకు అన్ని వెసులుబాట్లు బడ్జెట్ అలొకేట్ చేస్తే తెలంగాణకు ఎందుకు ఈ గుంటు సున్నా? ఏ బడ్జెట్లో ఏది కూడా ఇస్తలేరు. వరంగల్లో ఏదో రిపేరు మన ఏది మన రైల్వే రిపేర్ కేంద్రం చేస్తా అంటారు, కానీ మరి అక్కడ భోగి తయారు చేసే కేంద్రాన్ని పెడతాన్నారు. మరి ఇప్పటివరకు దాన్ని కూడా గుజరాత్ తీసుకుంటున్నారు. అందుకని ఇవాళ తెలంగాణ ప్రజలు ఒకటి గమనించాలి, ఇప్పుడు కూడా గౌరవ మన తొలి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, మాకు పదహారు సీట్లు ఇవ్వండి, ఇవాళ కేంద్ర మెడల్ వంచి ఇక్కడ నిధులు తీసుకొస్తా అని చెప్తా ఉంటారు. ఇవాళ చూసినారు కదా మీరు, ఆంధ్రప్రదేశ్లో పదహారు సీట్లతోని టీడీపీ మరి కేంద్ర నిధులు ఏ స్థాయిలో తీసుకొస్తున్నారు. మీరు ఎనిమిది కాంగ్రెస్కు, ఎనిమిది బీజేపీకి ఇచ్చి ఇవాళ తెలంగాణ గొంతుక లేకుండా, ప్రశ్నించే గొంతు లేకుండా ఇవాళ మరి మనం చేసుకున్న ఈ పాపానికి మరి ఇవాళ తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. కేవలం టీఆర్ఎస్ ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో ఏ అభివృద్ధి అయినా ఏ నిధులైనా వచ్చే అవకాశం ఉంటుంది. అది తేట తెల్లమైంది ఇవాళ బడ్జెట్ చూస్తే.